అయితే మన ముధోల్ నియోజకవర్గము యువ నాయకుడు అయినటువంటి బాజీరావు భోస్లే గారు ఈరోజు తన యొక్క జన్మదిన వేడుకలను అంగరంగ వైభవంగా తన యొక్క ఇంట్లో యువ చైతన్య టీంతో, అదేవిధంగా బీజేపీ కార్యకర్తలతో అంగరంగ వైభవంగా జరుపుకోవడం జరిగిందన్నమాట. ఇక ఈ కార్యక్రమంలో భాగంగానే ముధోల్ నియోజకవర్గంలో ఉన్నటువంటి వివిధ గ్రామాలకు చెందినటువంటి యువ నాయకులు వచ్చి అక్కడ బాజీరావు భోస్లే గారికి ఇగో కేక్ కట్ చేపించి తినిపించడం జరిగింది. అంతేకాకుండా కొన్ని వందల మంది అక్కడ వచ్చి శాలువతో సన్మానించి, అదేవిధంగా మన పూలమాలతో సత్కరించి ఈ జన్మదిన వేడుకలను అంగరంగ వైభవంగా అక్కడ కార్యకర్తలందరూ ఎంతో ఉత్సాహంగా జరుపుకున్నారన్నమాట. ఇక దాంతోపాటు ఏదైతే వివిధ గ్రామాల నుంచి ఉన్నటువంటి యువకులు ఉన్నారో వాళ్ళు ఇగో మన బాజీరావు భోస్లే గారిని అక్కడ కేక్ తినిపించి, అదేవిధంగా ఇలాంటి పుట్టినరోజు ఇంకా వందల పుట్టినరోజులు ఇగో జరుపుకొని సుఖశాంతులతో అష్ట ఐశ్వర్యాలతో ఉండాలని అక్కడ ఆ దేవునికి ప్రార్థించిందన్నమాట. ఇక అంతేకాకుండా అక్కడ వచ్చినటువంటి ప్రతి ఒక్క కార్యకర్తకు కడుపు నిండా భోజనాన్ని కూడా అక్కడ ఏర్పాటు చేయడం జరిగింది. ఇక అంతేకాకుండా రాబోయే కాలంలో బాజీరావు భోస్లే గారు ఇంకా ఎన్నో ఉన్నత శిఖరాలకు ఎదిగి ఈ ముధోల్ నియోజకవర్గానికి తన వంతుగా సేవలు అందియాలని అక్కడ వచ్చినటువంటి నాయకులు కోరడం జరిగింది. అంతేకాకుండా రాబోయే కాలంలో మంచి పదవులను ఆస్వాదించి ఎంపీపీగా, జడ్పీటీసీగా, సర్పంచ్గా, ఎమ్మెల్యేగా, ఎంపీగా, మినిస్టర్గా ఈ మన తెలంగాణ రాష్ట్రానికి, అదేవిధంగా ముధోల్ నియోజకవర్గానికి సేవలు అందియాలని కోరిండ్లు.